ఉభయ గోదావరి జిల్లా వాసులకి మంచి శుభవార్త అండి. తిరుపతి ప్రయాణం ఇక సులభతరమైందండి. మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి తిరుపతికి విమాన సర్వీసును ప్రారంభించారండి. టూరిజం మంత్రి కందుల దుర్గేష్ మరియు పలువురు ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమాన్ని రాజమండ్రి నుంచి ప్రారంభించారండి. ఢిల్లీ నుంచి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాజమండ్రి ఎంపీ పురంధరేశ్వరి ఈ కార్యక్రమాన్ని వర్చువల్గా ప్రారంభించారు.
రాబోయే మూడు నెలల కాలం వరకు కూడా మొదటి ముప్పై ఐదు మందికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రాజమండ్రి నుంచి తిరుపతికి టికెట్ ఉండేలాగా, తర్వాత ముప్పై ఐదు మందికి నాలుగు వేల రూపాయలు ఉండేలాగా ఆ టికెట్ ధరల్ని నిర్ణయిస్తున్నాం అనేటువంటి మాట ఏదైతే చెప్పారో అది చాలా శుభవార్త.